Ramakrishna and director, Trust Hospitals, Kakinada. అయితే ఈ హత్యలు, ఆత్మహత్యలు దాటి చిన్నపిల్లల్ని సొంత తల్లిదండ్రులు హత్య చేయడం, ఈ వింత పోకడలు ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. దానికి కారణాలు ఏంటి, సమాజం పౌరులుగా మన బాధ్యత ఏంటి తెలుసుకోవాలంటే, కారణాలు ముఖ్యంగా ఈ విపరీతమైన ఆల్కహాల్, మాదక ద్రవ్యాల ఇంక్రీజ్ అవ్వడం, అంతేకాకుండా సోషల్ మీడియా, ఈ వాట్సాప్ వీటిల్లో ఫార్వర్డ్స్ అవి ఎక్కువయ్యి చిన్నప్పుడే ఈ ఎక్స్పోజర్స్ వాటికి లోన్ అవ్వడము, వీటి వల్ల ఏంటంటే విపరీతమైన మానసిక ఒత్తిడి, మానసిక వ్యాధులు అంటే డిప్రెషను, షైజోఫ్రినియా, మానియా, రకరకాల వీటి వల్ల ఇవి జన్యుపరంగా వీటికి కారణం ఏమిటి అని అంటే జన్యుపరంగా సంభవిస్తాయి, జెనెటికల్లీ ఫ్యామిలీ నుంచి ఒకరికొకరికి వ్యాప్తి చెందుతాయి. న్యూరోహ్యూమరల్ ఫ్యాక్టర్స్, బ్రెయిన్లో రసాయనాలు ఉంటాయి, ఈ రసాయనాల ప్రభావితం కూడా ఉంటుంది. అంటే పీపుల్ ఎప్పుడు జడ్జిమెంటల్గా ఉండకుండా, జడ్జిమెంటల్గా అంటే వాళ్ళు డల్గానే ఉంటాడు వీడెప్పుడు అట్లా ఒక ఇది చేయకుండా, ఇటువంటివి ఎప్పుడైతే మీ ఆఫీసుల్లో కానీ మీ వర్క్ ప్లేస్లో కానీ వేరే వాళ్ళల్లో అతను ఎక్కువ దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం, నాకు అసలు రాత్రి నిద్ర పట్టట్లేదని చెప్పడం, ఆకలి తక్కువగా ఉందని చెప్పడం, డల్గా ఉండడం, ఇటువంటివి కుటుంబంలో కానీ లేకపోతే మన నైబర్స్ కానీ ఫ్రెండ్స్లో కానీ మీరు అబ్జర్వ్ చేస్తే వెంటనే వాళ్ళని మోటివేట్ చేసి దగ్గరున్న ప్రొఫెషనల్ డాక్టర్స్, సైకియాట్రిస్ట్, మానసిక వ్యాధి నిపుణులకి చూపించి వాళ్ళకి సరైన సమయంలో సరైన ట్రీట్మెంట్ ఇప్పిస్తే దానికి రకరకాల behavioural therapy, cognitive behaviour therapy అంటారు. అంతేకాకుండా anti depressants, anti anxiety drugs, ఇటువంటివి చాలా అడ్వాన్స్డ్ మెడిసిన్ ఇప్పుడు వచ్చాయి. సరైన ట్రీట్మెంట్ సరైన సమయంలో ఇప్పిస్తే ఇటువంటి వాటి నుంచి మనం కాపాడుకోగలుగుతాం. అంతేకాకుండా ప్రభుత్వాలు ఇంకా స్ట్రిక్ట్గా ఈ మాదక ద్రవ్యాల్ని బంగారు భవిష్యత్తున్న పిల్లల చేరువలో చేరకుండా చక్కటి ఆల్కహాల్, మద్యపాన నిషేధ అవన్నీ కూడా స్ట్రిక్ట్గా ఫ్యూచర్లో ఇంకా స్ట్రిక్ట్గా అమలుపరిచి ప్రజలకి మంచి అట్మాస్ఫియర్ ఇస్తే శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యంతో సమాజం బాగుపడుతుంది.